నమస్కారం అండి, అందరూ బాగున్నారా? మన వాళ్ళందరికీ హాయ్. ఇప్పుడు నేను కొత్తగా ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఖర్జూర పండు, ఎండు ద్రాక్ష, దోసపప్పులు, గుమ్మడి పప్పులు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వీటితో డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అనమాట. దీంట్లో కొంచెం సోంపు, యాలకులు తీసుకొచ్చి వేస్తున్నా. ఇప్పుడు నేతిలో ఇదిగో నెయ్యి వేసి వేయించుతాను ఇవన్నీ. స్టవ్ ముట్టించుకొని నెయ్యి వేసుకున్నాను, పెట్టాను. ఇప్పుడు ఇవి లాస్ట్లో వేయిస్తాను, అన్నీ వేయించాలి. జీడిపప్పు, బాదం పప్పు వేసుకుందాం. ఇవి కాసేపు వేగనిద్దాం. ఇటుదా ఇటుదా లోపల చూపిద్దురా. ఇవన్నీ చాలా మంచిదండి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోగనిరోధక శక్తిని పెంచుతాయి అన్నమాట. ఈ ఖర్జూరం మామూలుగా రక్తహీనత లేకుండా చేస్తుంది. ఈ పప్పులు, ఇది బాదం పప్పు చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇది కొంచెం జీడిపప్పు కొద్దిగా తక్కువ తినండి, అది కొంచెం ఫ్యాట్ ఉంటుంది. ఈ ఇది కూడా గుమ్మడి పప్పు కూడా గుమ్మడి పప్పు కూడా చాలా మంచిది. గుమ్మడికాయ తింటే అసలు ప్రాణశక్తి విపరీతంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ద్రాక్ష కూడా వేసుకున్నాను, నేతిలో వేయించుకుంటున్నాను అనమాట అన్నీ. దీంట్లో బెల్లం ఏం అవసరం లేదండి, ఖర్జూరం వేసుకుంటున్నాం కదా, అదే స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు గుమ్మడి పప్పు కూడా వేసేసుకుంటున్నాను. గుమ్మడి పప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దోసపప్పులు కూడా వేసేసుకుంటున్నాను.
అన్నీ గుమ్మ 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 వాసన భలే వస్తాయండి. ఇప్పుడు ఈ పిస్తా కూడా వేసేసుకున్నాను. సోంపు యాలకులు వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కూడా దోరగా వేగాయండి. ఈ సోంపు యాలకులు డిప్రెషన్ నుంచి బయటకు తీసుకొస్తాయండి. బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, పీస్ఫుల్గా ఉంటారు. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. రోజు ఇది నైట్ కాదండి, ఉదయం లేవంగానే తేనె నీళ్ళు గ్లాసు, ఒక చిన్న లడ్డు, అంత లడ్డు ఒకటి తింటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఏమైనా చేయొచ్చు అనమాట. టీ కాఫీలు మానేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవి రోట్లో వేసి చెక్క మొక్క దంచుకోవాలండి. ఉచ్చి పచ్చిగా దంచుకోవాలన్నమాట. ఉచ్చి పచ్చిగా దంచుకోవాలి. ఇది ఖర్జూరం, అవి రెండు కూడాను. ఓకే, ఇప్పుడు దించి పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని రోట్లో పోసి దంచుతాను అనమాట. చల్లారాలి కొంచెం. పిస్తా పప్పులన్నీ మా వాళ్ళు తినేసారండి. మొత్తం ఇంత పప్పు ఉంది, వాళ్ళు ఉంచరు అసలు. పిస్తా అంటే వాళ్ళకి ఇష్టం, అందుకే తినేశారు. మిగతా పప్పులన్నీ నేను తీసుకున్న క్వాంటిటీ ఉండిచ్చారు, కానీ పిస్తా మాత్రం తిన్నారు. ఓకే, రోట్లో వేసేసుకున్నాను. అబ్బో కాలిపోతుంది. ఓహో, రోట్లో ఉచ్చి పచ్చిగా మిక్సీకి వేసుకోవద్దండి, కొంచెం ఉచ్చి పచ్చిగా దంచితే చాలు, ఏం మెత్తగా అవనవసరం లేదు.
మంచిదా?
వదిలేమా,
ఏం విరిగిపోతాయి.
ఏం చాలు ఇంకా మెత్తగా మెదకూడదు.
ఆ.
ఇప్పుడు ఖర్జూరం కూడా వేసేస్తున్నాను. ఇది హెల్త్కి ఎంత మంచిది అంటే చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దోళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఇంకా అన్నీ అందుతాయి అన్నమాట. అన్ని పోషకాలు అందుతాయి శరీరానికి. కాబట్టి నెలకు ఒకసారి చేసి పెట్టుకొని ఒక గోళీ ఎంత తింటే చాలండి. రోజు ఉదయం గోళీ ఎంత తింటే చాలు. వేసేస్తున్నాను. కాలుతుంది, కాలిపోయిన పప్పులు పోసి దంచినా కదా.
ఉహుం. ఉహుం.
కొన్ని నీళ్ళు ఎట్టిచ్చాము, కడిగేస్తాం ఒకటేసారి మాకు ఉంటారు. అదండి, ఇంకా లడ్డూల్లాగా చుట్టేస్తాను. లడ్డూలు చేద్దాం లోపల చేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే. నేను ఒక్కొక్కసారి అవిసె గింజలు వేస్తాను, ఇందులో నువ్వులు వేస్తాను, అవి కూడా వేస్తాను, శనక్కాయ పప్పులు అవన్నీ ఒక్కోసారి ఇలా కూడా చేస్తాను. ఓకేనా? ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా.
లడ్డు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ ఒకసారి తిని చూడండి. దవడ పెట్టుకొని బాగా ఆస్వాదిస్తూ తినాలన్నమాట. రోజుకు ఒక్కటి తీసుకుంటే ఒక నెల రెండు నెలలు, ఒక నెల అంతా తీసుకున్నారనుకోండి, ఒక నెల అంతా తీసుకుంటే రెండు నెలలు గ్యాప్ ఇచ్చేసేయండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు.
మొన్న లడ్డు ఒకటి అన్నకి.
ఇదేనా లడ్డు చూడు ఎట్టుండదా, తిని చూసి చెప్పు. చక్రవర్తి, అశోక్ చక్రవర్తి అమ్మా తిను, చెప్పు చెప్పు ఎలా ఉందో, ఎలా ఉందో చెప్పు.
తిన్ను తిన్ను.
చూడుమా ఒకటి తిని ఎట్టున్నది
నేనే నేను చూసేది ముందా?
చూడుమా. అశోకుడు ముందు, అశోక్ తర్వాత ఎవరైనా.
అవునా నాయనా?
అశోక్ అంతే, అశోక్ తర్వాత ఎవరైనా ఈ ప్రపంచంలోనే ఎవరైనా సరే.
నువ్వేనా ముందా? ముందు నువ్వేనా? బాగుండదా? అవునా? ఓయమ్మో,
వాళ్ళ మమ్మీకి ప్రాణం అశోక్ అంటే,
అవునా? నీకా
వాడికి కూడా వాళ్ళ మమ్మీ అంటే ప్రాణం.
పానం కదా నాయనా? అమ్మ అంటే పానం కదా.
ఏదన్నా తలనొప్పి అంటే తల ఒత్తుతాడు,
ఆ, ఆ,
చేతులు ఒత్తుతాడు.
ఆ.
అది తీసి మా అది తీసి ఆడబెట్టేసి అబ్బి లడ్డు తిని చూసి చెప్తాను.
లడ్డు తిన్నాయా?
తిని చూసి చెప్పు నాన్న, ఆడబెట్టు మళ్ళీ తీసుకుందు.
మళ్ళీ తీసుకుందో లేటి
నేను అప్పు చేస్తా. సరే ఉండినంట ఉండేమా, అదంట ఉండి తిను తిని చూడు నాన్న.
అంతే ఉండాల్సిందే మాకు.
ఇది మామూలుగా చేసుకున్నారేమో బహుశా
తిను తిను, బాగుంటుంది, తిను చూడు.
అందరూ, తెలియదు. కానీ నేనైతే ఎప్పటి నుంచో మా పిల్లలకి, చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా పోషకాలన్నీ ఇస్తూ ఉంటాను.
సూపర్ నాయనా,
బాగుందా?
ఎట్టుంది నాన్న కన్నయ్య? కన్నయ్య
సూపర్,
కన్నయ్య
భలే ఉండాలి నాయనా, భలే ఉండాలి. సూపర్,
ఎట్టుంది? బా బాగుందా?
బాగున్నది.
రోజు తింటాళ్ళ వాళ్ళ తెలుసు వాళ్ళకి.
సూపర్.
మొన్ననే అయిపోయినాయి చేసి పెట్టిందా. ఇంకా చాలా రకాలు, ఎన్ని రకాల కూడా. ఇది ఎంత మంచిదంటే అంత మంచిది. ఇంకా ఏ వేరే స్వీట్ ఏది తీసుకోకూడదు. ఓన్లీ మనకు ఏ అయితే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయో అవి మాత్రం తీసుకోవాలి.
భోజనం ఏం భోజనం చేయలేదు.
ఇప్పుడు చూడు ఏం చేసి పెడతాను. నేను అంత అన్నం తినలా. వాడు అప్పలు చేయమన్నాడు, నాకు ఓపిక లేక చేయలే. ఈరోజు చేస్తాను ఇప్పుడు. అది ఈరోజు వెజిటబుల్స్ అన్నీ కలిపి ఉడికించి చేస్తా. తింటావు నువ్వు? అదే అదైతే ఇష్టమా నీకు వెజిటబుల్సా? కాకరకాయ కాకరకాయ కూడా తింటావా? సరేనా. ఎట్టుడమ్మా?
ఇయ్యే పెట్టాలి పిల్లలు
అయ్యే పెట్టాలా పిల్లోళ్ళకి?
అంతే. ఇదే పెట్టాలి, ఇదే పెట్టాలి. నా నాకు గడ్డి పెట్టకూడదు.
మీ
మంచి మంచి చేస్తారు. నువ్వు గుంటలు, చెనిక్కాయ గుంటలు అన్నీ డిమార్ట్లో తెస్తారు.
లే లే మనం ఇంట్లో తయారు చేసుకోవాలమ్మా, బయటికి తెచ్చి పెట్టకూడదు.
అదే అది తెచ్చి పెడతారు.
ఏవి కూడా ఇంట్లో తయారు చేసి మంచి మంచి మనకు ఏది మనకు నచ్చితే అది
చెప్తాను నేను. అది
కొత్తగా చేసి ఇవ్వాల. ఆరోగ్యం బాగుండాలా, టేస్ట్ బాగుండాలా. టేస్ట్ బాగుండే ఆరోగ్యం చెడిపోకూడదు. టేస్ట్ బాగుండాలా, ఆరోగ్యం కూడా బాగుండాలి.
ఐస్ క్రీమ్ కూడా ఇంట్లోనే చేసిస్తుంది. పాలకూర కూడా ఇంట్లోనే చేసి పెడుతుంది. ఇంట్లో ఏమన్నా
నిన్న నాకు చేసిన పాలకోవా బాగాలేదా?
భలే ఉన్నది.
పాలపిండితో పాలకోవ బాగా వచ్చదమ్మా అని ఒక నా బిడ్డ మెసేజ్ పెట్టింది. బ్రహ్మాండంగా వస్తుంది నాన్న, చేసి చూడండి. అది నువ్వు తిన్నావు కదా, ఎట్లుండది అని అడుగుతాను.
భలే
లడ్డు చాలా బాగుంటుంది మమ్మీ.
లడ్డు చాలా బాగుండదే.
అయితే సోంపు ఎక్కువ వేస్తున్నావు.
సూపర్.
సోంపు సోంపు బ్రెయిన్కి చాలా మంచిది.
ఉమ్.
బ్రెయిన్కి మంచిది. అసలు మన ఆర్గాన్స్ అన్నీ సూపర్గా పనిచేస్తాయి సోంపు అంటే. కాబట్టి సోంపుని వాడాలి ఖచ్చితంగా. కొంతమంది వాడరు, తెలియదు. చిన్న చిన్న దినుసుల్లోనే ఆరోగ్యం అంతా. కాబట్టి చిన్న చిన్న వాటితో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది ఏం పెద్ద ఇదేం కాదు కదా. ఇప్పుడు స్వీట్లు, bakery items bakery items waste అండి, అస్సలు తినకూడదు. హెల్త్ పాడైపోయేది దాంతోనే ప్రతిదీ కూడా. మా పిల్లల్ని కూడా ఎక్కువ ఓవెన్ వాడొద్దు అని చెప్తూ ఉంటాను, కానీ మా రెండో అబ్బాయి వాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. ఎక్కువ నేను వాడను.
నేనే ఇప్పుడు నేను తెస్తున్నా సోపు, ఆ చెట్టు ఎట్టొస్తాయో చూడాలా, మళ్ళా మళ్ళా సఫాయిగా చల్లేయాల.
ఇది ఇలా చేసి పెట్టుకోండి. నెలకు ఒక్కసారి ఒక్కొక్కటి ఇచ్చేసేయండి, ఏం చెడిపోవు. ఇందులో మనం ఏమీ వేయలేదు చెడిపోవడానికి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయటే పెట్టండి. రోజుకొకటి ఉదయం లేవంగానే, మళ్ళీ నైట్ పూట తీసుకోవద్దు, ఇవి హెవీ క్యాలరీస్ కదా కాబట్టి నైట్ పూట వద్దు. పొగులైతే మనం తిరుగుతూ ఉంటాం, పని చేస్తూ ఉంటాం, ఇదంతా మన శరీరానికి తీసుకుంటుంది క్యాలరీస్. నైట్ తినకూడదు, ఉదయం లేవంగానే తినాలి. ఒక గ్లాసు వేడి నీళ్ళు, తేనె నీళ్ళు తాగేసేయాలి, నిమ్మరసం పిండుకొని. ఇంకంతే, మీ ఆరోగ్యం సెటిల్. ఇంకెందుకు ఆరోగ్యం కోసం అడ్డమైన మెడిసిన్ తినడం, మందులు తినడం? ఆ మందులే ఇవి. మనం తినే ఆహారమే మందు. ఏంటి, ఆరోగ్యంగా తింటే మనకి ప్రతి దానికి మనం తినే ఆహారంలో మెడిసిన్ ఉంది. మీకు ఏది రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, సరేనా? మీ హెల్త్ని మీరే కాపాడుకోండి. కొంచెం
బాబు తెచ్చుకున్నా.
కొంచెం కష్టపడండి. అంటే ఇదేం పెద్ద కష్టం కాదు, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, మన కోసమే కదా. కాబట్టి కొంచెం టైం తీసుకోండి, ఏదో ఒక సమయంలో తయారు చేసి పెట్టుకోండి.
పాపనే.
లేదు మీరు ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా పని చేయడానికి కూడా వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పండి వాళ్ళకి, అమ్మ అమ్మ ఇది అలా చేసి ఇచ్చిపోండి అని చేపించి పెట్టుకోండి, తినండి. నువ్వులు బెల్లం పొడి చేసి పెట్టుకోండి, రోజు రెండు స్పూన్లు తినండి. ఇవి అవిసె గింజలు బెల్లం పొడి చేసి పెట్టుకోండి, అది రెండు స్పూన్లు తినండి. ఇప్పుడు ఒక నెల ఇది నువ్వుల పొడి తిన్నారనుకోండి, ఒక నెల అవిసె గింజలు పొడి తినండి, ఒక నెల శనక్కాయ పప్పులు వాడండి. మీ చర్మ సౌందర్యం బాగుంటుంది, మీకు ఎలాంటి చర్మ వ్యాధులు రావు, మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు, కాల్షియం లోపం ఉండదు, బ్రెయిన్ సూపర్గా పీస్ఫుల్గా ఆనందంగా ఉంటుంది. అంటే మనం తీసుకుంటే ఆహారం వల్లే ఆ గజిబిజి అంతా ఉంటుంది అన్నమాట. మనం ఆహారం మంచిగా తీసుకుంటే ప్రశాంతంగా ఉంటాం, అది కూడా ఒక కారణం. కావాలంటే మీరు ఎవరినైనా అడగండి డాక్టర్ని, తెలుసుకోండి.
సూపర్గా ఉంటుంది. ఇంకొకటి కావాలా?
ఎక్కువ తినకూడదు, సూపర్గా ఉన్నాయని రోజు తినేటి కదా.
రోజు ఒకటే తినాల, అంటే ఒక లిమిట్
రోజుకొకటి తింటే మనకి హెల్త్కి మంచిది. అది వేస్ట్గా వేస్టేజ్లు వెళ్ళిపోతాయి కదా. మళ్ళీ మనము క్యాలరీస్ తీసుకుంటే దానికంటే ఎక్కువగా తీసుకుంటే వ్యర్థ పదార్థాల్లో వేస్ట్గా వెళ్ళిపోతాయి. మనం ఎంత తీసుకోవాలో రోజుకి అంత తీసుకుంటే మన శరీరానికి బాగా పడుతుంది, పని చేస్తాయి అన్నమాట.
పని చేస్తాయి.
మా పిల్లలు నేను కనుక ఈ బయట పెట్టేసి వాళ్ళకి కనపడేట్టు వదిలేసినానంటే రేపటి ఉండవు అనమాట. కాబట్టి నేను ఎత్తి పెట్టి రోజు ఉదయం లేవంగానే ఇస్తాను తలా ఒకటి. చిన్నబ్బాయి హైదరాబాద్లో ఉంటాడు, జాబ్ చేస్తున్నాడు. ఇంక వీళ్ళిద్దరూ ఉంటారు, అశోక్, రాణా ప్రతాప్. వాళ్ళిద్దరికీ లేవంగానే చెరొకటి ఇచ్చేస్తాను అనమాట. మా కాఫీలు టీలు అలవాటు లేదండి, అవి మంచిది కాదు కూడా. అప్పటికప్పుడు అనిపిస్తుంది కానీ ఏదో ఫ్రెష్గా అయినట్టు అదైతే మంచిది కాదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్టో ఎలా ఉంటుందో, మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో చూడండి. అప్పుడు కొంతకాలం వాడి చూసిన తర్వాత నొప్పులు, చిన్న చిన్న నొప్పులు ఉండవు, తిమ్మిర్లు ఉండవు. కొంతమందికి అలర్జీల వల్ల తుమ్ములు వస్తూ ఉంటాయి, ముక్కుల్లో కారుతూ ఉంటుంది, ప్లస్ చర్మం అలర్జీ వల్ల గోక్కుంటూ ఉంటారు. ఇలాంటివి కూడా పోతాయండి, అవి కూడా పోతాయి. వాటికి ఇంకా లీవ్స్తో కొన్ని ఉన్నాయి, అవి అవి కూడా చెప్తాను. ఆకులన్నీ కలిపి తినేటి అనమాట. ఆకులు కలిపి తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది, మనకు మెడిసిన్ లాగా పనిచేస్తుంది తెలుసా. మనకు మెడిసిన్ తీసుకున్నట్టుండదు. అస్సలు మెడిసిన్ తీసుకోవద్దండి దేనికి, షుగర్కి కానీ బీపీకి కానీ వాటికి కూడా అవసరం లేదు. వాటికి కూడా కొన్ని ఆయుర్వేద పరంగా మనము కొన్ని తీసుకుంటే సరిపోతాయి, వాటికి కూడా మెడిసిన్ అవసరం లేదు. యోగా చేసుకుంటూ సింపుల్గా ఆహార నియమాలు మార్చుకుంటే సరిపోతుంది. నానా పెద్దడా తినేసినావు, ఇంకా చూసుకుంటున్నావా?
ఉన్నా ఉన్నారు
బాగాలేదా? బాగుందా? తిను, తిన్నాను కన్నయ్య.
బాగుంటుందన్నా, తిను.
అడుగా తాతకా తాతకు మొదలు పెడదాం లెక్క నేను. తాత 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 ఫోన్ చేసి తాతను రమ్మన్నాం.
తిను.
శాంతి ఉండడంటున్నా తాత, పోతాడంటున్నా ఊరికే. ఏం చేద్దాం చెప్పా? ఆ తాతను ఉండడంటున్నా ఒక్కరోజు కూడా.
తిను లడ్డు బాగుంటుందా?
బాగా తినేసి నాన్న. తాతే కావాలి నీకు, తాతను తోడుకోవచ్చాంలే.
అయిపోయిందా?
నిన్న వచ్చిన తాత అయితే వస్తాడు, అటు వస్తాడు ఇటు పోయినాడు నిన్న.
ఇది మిగిలింది చూడండి, ఇది మిగిలింది, ఇది నేను తినేస్తాను.
సూపర్.
అసలు ఎంత టేస్ట్ అంటే మీరు చేయండి, తినండి, అప్పుడు నాకు చెప్పండి, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది.
మన వాళ్ళందరికీ హాయ్.
బాయ్.